అదేవిధంగా ఆయన కూడా స్వామి మీద సంకల్పం కలిగింది, శివ సంకల్పం అని చెప్పి ఒక సంకల్పం కలిగి పైన భగవంతుడి మీద ప్రేమతో ఆయన కూడా సంకల్పాన్ని తలిసి ఈరోజు ఇంకొక శివ సంకల్పాన్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా లవన్న రెండు సంవత్సరాలు ఇక్కడ సేవలు అందించే భగవంతుని ఆ రోజు నన్ను అడిగి వచ్చినప్పుడు నేను సేవ చేసుకోవడానికి మీ అనుమతి కావాలని అడిగినప్పుడు ఆ రోజు కూడా నన్ను అడిగి ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనా ఈ రెండు సంవత్సరాలు సరే భార్యాభర్తలాగా చిన్న చిన్న గొడవలున్నా సర్దుకుపోయి అన్ని రకాలుగా అందరం కాపురం చేశాం. ఆయన హ్యాపీగానే మళ్ళీ పంపిస్తాం. ఆ రోజు ఎట్లా వచ్చాడో అదే విధంగానే ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఎప్పుడైనా చిన్న చిన్నవి మామూలు దేవస్థానంలో కొన్ని విషయాలపైన ఆ జరిగినేటప్పుడు కొన్ని మామూలు జనరల్గా వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా శ్రీశైల వైభవం, శ్రీశైల వైభవాన్ని గురించి ఎంత స్వాములకు బాగా తెలుసు దీని గురించి. ఎందుకంటే ఎంత చెప్పినా ఎంత విన్నా తక్కువే, ఇది ఇంకా వినాలనిపిస్తుంది ఆ దేవుని దేవదేవుని యొక్క చరిత్రను గురించి. ఎన్ని పుస్తకాలు రాసినా తక్కువే. ఇలాంటి వేద వేదిక ఉన్న చిన్న చిన్న విషయాలలో దేవస్థానం గురించి దయచేసి కోరుతా ఉన్నా, మన దేవుణ్ణి మనం తక్కువ చేసి తప్పులు జరిగినటువంటి దాన్ని ఎన్నో రకాలుగా చిత్రీకరించి రాబోయే రోజుల్లో జరగకూడదని కోరుకుంటా ఉన్నా. పొరపాటున కూడా రాయకూడదు, భక్తాదుల మనోభావాలు దెబ్బ తినకూడదు అంటే మీరు కూడా నిజమైన స్వామి భక్తులైతే తప్పకుండా సహకరించాల్సిన అవసరం మనందరికీ ఉంది. మన దేవుడు ఆ మా భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఇంతమంది ఇక్కడ జీవిస్తా ఉన్నారంటే ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటేనే ఇంత సాధ్యమవుతుంది. మీరు కూడా మంచి మనసుతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరో తప్పు చేస్తే దాన్ని దేవస్థానానికి రుద్దడం కరెక్ట్ కాదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇటు సున్నితమైనటువంటి విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా అందరం కలిసికట్టుగా ఇలాంటి విషయాల్లో తోడుగా నీడగా నిలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ అర్థం చేసుకొని సహకరించాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మన శ్రీశైలం చూస్తా ఉన్నా, ఈరోజు రూముల వసతులు ఉన్నతో ముగిస్తా ఉన్నా. Thank you, thank you, thank you.
పదహారు వ్యా
ఈ శ్రీశైల క్షేత్రం అది మరి అన్నగారు అదృష్టం, నా వందల సంవత్సరాలే అంటే బ్రిటిష్ గవర్నమెంట్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ శ్రీశైల క్షేత్రానికి స్వామివారికి ఏడుపు ఏడు చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న భూమిని స్వామివారికి దఖలుపరిచి వెళ్ళిపోయారు. నిజంగా.